ఆన్ చేసావా?
రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా అయితే చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాగుంది కదా, చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఈరోజైతే రొయ్య పొట్టు, అది తెలిసే ఉంటుంది అందరికైతే. ఈరోజైతే రొయ్య పొట్టు కూర చేయబోతున్నాను అనమాట. అంటే పెద్ద రొయ్యలు ఉంటాయి కదండి, అట్లా కాదనమాట. ఇవి చిన్న చిన్న రొయ్యలు అనమాట. ఈ సైజులో ఉంటుంది రొయ్య అనేది. ఇదిగాన కొంచెం మనం ముద్దగా టమాటా ఎర్రగడ్డ వేసి చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఉంటుంది అనమాట. ఇది చిన్న చిన్నగా ఉంటాయి. ఇట్లా మనము తెచ్చుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా శుభ్రంగా ఏరుకోవాలండి. దీంట్లో ఏదన్నా చెత్త అట్లా ఉన్నా కూడా చిన్న చిన్న గవ్వలు అలా ఉంటాయన్నమాట. ఇవంతా ఒకసారి నీట్గా శుభ్రంగా మనం ఏర్పించుకోవాలి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చెప్తాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఇవైతే. ఈ రొయ్య పొట్టు అనేది, ఈ పచ్చి రొయ్యలు ఉంటాయి కదా పెద్దవి, అవి కాదనమాట. ఇవి చిన్న చిన్న రొయ్యలు అనమాట. మేమైతే పెద్దవి పచ్చివి అయితే ఎప్పుడు తినింది లేదు, బట్ ఇదైతే మాకు చాలా ఇష్టము. ఇది చేసి చూపిస్తాను, చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకునేసి బాండలు పెట్టేసుకున్నాను. బాండలు పెట్టుకున్నాక ఇవి ఒక రెండు మూడు నిమిషాల వరకు కొంచెం లైట్గా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇవి ఎండు రొయ్యలు కదా, ఎండు రొయ్యల్లో కొంచెం అటు ఇటు ఇసుక ఏదన్నా ఉన్నా కూడా మనం కొంచెం లైట్గా ఇలా వేయించుకున్నామంటే, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి, మాడిపోకుండా. చిన్న చిన్న రొయ్యలు కదా, ఇట్లా వేయించుకున్నామంటే మనకు ఇసుక ఏదైనా ఉన్నా కూడా నీట్గా డ్రై అయిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇలా వేయించుకోవాలి లైట్గా. ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా వేయించుకునేసి వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిల్లో చింతాకు, ఈ రొయ్యి పొట్టు వేసుకొని కూడా పొడి చేసుకుంటారు, బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే కర్రీ చేసుకుంటానన్నమాట. రైస్లోకి వచ్చి చాలా టేస్ట్ ఉంటుందండి ఇదైతే. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అయితే వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లు అయినా నీట్గా కడుక్కోవాలి ఇవి. ఇలా అయితే మనం వేయించుకున్న రొయ్యలని గిన్నెలోకి తీసేసుకున్నాం కదండి. ఈ అడుగు ఇలా పొడంతా వస్తుంది కదా, ఇదంతా వేసుకోకూడదు. ఇదంతా పడేసుకునేసి దీంట్లోనే మనకు కొంచెం లైట్గా ఇసుకనే తగులుతుంది అనమాట. వేయించాక ఈ అడుగున పొడంతా మనం పడేసుకొని పైన ఇలా ఉన్నట్టు మాత్రం తీసుకొని మనం గిన్నెలో వేసేసుకొని ఇప్పుడైతే వాటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక నాలుగైదు సార్లు అయితే నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ వరకు నీళ్ళలో నానబెట్టేసి వీటిని అయితే ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుందాము.
ఇలా బాగా నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా నానబెట్టుకునేసి ఇలా మొత్తం శుభ్రంగా కడగాలి. కడిగేసి ఇలా ఇంకొక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. చాలా చిన్నవి కాబట్టి ఇవి నీళ్ళల్లోనే వెళ్ళిపోతూ ఉంటాయి. కొంచెం మనం బాగా నీట్గా వాటిని కడిగి పక్కన ఉంచుకుందాము. శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. ఒక నాలుగైదు సార్లు అయినా కూడా నీట్గా ఇలా మొత్తం ఇలా నీళ్ళల్లో నుంచి ఇలా తేవుకోవాలి. నీట్గా ఇలా కడిగి పక్కన పెట్టుకుంటూ ఒక నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుందాము. ఇప్పుడైతే రొయ్య పొట్టు అంతా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి. దీనికి వచ్చేసి ఒక మీడియం సైజ్ అయితే ఆనియన్స్ ఒక రెండు, టమాటాలు ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం గ్రేవీగా బాగుంటుంది అనమాట. రొయ్యలు బట్టి మనం టమాటాలు ఎర్రగడ్డలు దాన్ని బట్టి వేసేసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత. ఇప్పుడైతే ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ పోసేసుకుందాము. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నూనె కాగిన తర్వాత ఆవాలు వేసేసుకోవాలి. కొద్దిగా ఆవాలు. ఇప్పుడైతే ఆవాలు వేగుతున్నాయి కదండి. ఆవాలు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేసుకోవాలా. ఆనియన్ అంతా కొంచెం బాగా దోరగా వేయించుకున్నాక టమాటా వేస్తాము. ఇలా ఎర్రగడ్డ అంతా వేయించుకున్న తర్వాత టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసి బాగా టమాటా అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా మగ్గనించుకోవాలా. మగ్గిన తర్వాత రొయ్యలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం టమాటా మగ్గింది కదా, సాల్ట్ సాల్ట్ అయితే ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా. ఇప్పుడు పసుపు కూడా కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, నీసు వాసన అవంతా లేకుండా ఉంటుంది అనమాట. పసుపు ఉప్పు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఇంకొక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత రొయ్యలు వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా బాగా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రొయ్యలన్నీ దీంట్లో వేసేసుకోవాలా. నీళ్ళు పడకుండా వేసుకోండి.
ఇప్పుడు ఈ రొయ్యి పొట్టు అంతా దీంట్లో వేసుకున్నాం కదా, వేసుకున్నాక ఆల్రెడీ మనం ఉప్పు పసుపు అంతా వేసేసాము. ఇది వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. టమాటా, ఎర్రగడ్డ, పసుపు, ఉప్పు అంతా వీటిలంతా బాగా అయితే ఒక మూడు నాలుగు నిమిషాల దాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కారం వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను, మేము కారం బాగానే తింటాము. అలాగే ధనియాల పొడి కూడా ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవాలా. ధనియాల పొడి కూడా ఒక రెండు స్పూన్లు అయితే వేసేసాను కదా. ఇప్పుడు మొత్తం మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలా. మొత్తం బాగా కలుపుకొనేసి ఒక రెండు నిమిషాలు వదిలేసేయాలండి, నీళ్ళు పోయకుండా. ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది కదా కారం ఇవంతా కూడా. ఇవంతా కూడా దీనికి పట్టాక ఒక రెండు నిమిషాల వరకు బాగా వేయించుకుందాము. ఇప్పుడు బాగా వేగిన తర్వాత నీళ్ళు పోసేసుకోవాలా. మనకు తగినంత నీళ్ళు పోసుకొని కలుపుకుందాము. ఈ మాత్రం ఇలా మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ రొయ్య అంతా కూడా బాగా ఉడకాలి కదా, దానికోసము. ఇప్పుడు ఒక ఐదు ఆరు నిమిషాలు వదిలేసినామంటే కూర అంతా బాగా చిక్కబడి బాగా ముద్దగా వచ్చేస్తుందండి. లాస్ట్లో మనం కరివేపాకు, కొత్తిమీర ఏం కావాలన్నా ఇంక మన ఇష్టం వేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. సరే, ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇదే విధంగా బాగా కూరంతా బాగా దగ్గర పడిపోవాలండి. అప్పుడే మనకి రొయ్యలంతా కూడా బాగా ఉడికిపోతుంది, బాగా వస్తుంది కూర అనేది కూడా బాగా ముద్దగా వచ్చేయాల. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుందాము. ఎందుకంటే కొంచెం దగ్గర పడుతుంది కదా కూర. ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే ఇప్పుడే మనం దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. చూసారా, కూర అయితే బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా అయితే చేసుకోవాలా. రొయ్యి పొట్టు ఇగురు నీట్గా రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. మేమైతే రైస్లోకి తింటాము, కావాలంటే సంగటిలోకి కూడా తినచ్చు, బాగుంటుంది. ఇలా అయితే నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ రొయ్యలు అనేది నీట్గా అయితే కడుక్కోవాలండి, లేదంటే నీసు వాసన వస్తూ ఉంటుంది, అది ఇసుక కూడా ఉంటుంది. కాబట్టి నీట్గా కడుక్కొని చేసుకొని తినండి. ఈ స్టైల్లో నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది కూర అయితే. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.